నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా హవేలి ఘనపూర్ మండల కేంద్రంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సింధు రేణుకతో కలిసి కేంద్రీయ విద్యాలయం నిర్మాణానికి ఐదు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలో కేంద్రీయ విద్యాలయం నిర్మాణం చేపట్టేందుకు భూమిని గుర్తించే ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, సంబంధిత నివేదికలు తయారు చేసి వాటి ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ సింధు రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా అక్కడ నుండి వస్తుంది.
కింద అయితే లేదని చెప్పేసి అన్నారు సార్ లాస్ట్ టైం అయితే. ఒకసారి నేను ఇది కనుక్కుంటాను.
కనుక్కొని మళ్ళీ వాళ్ళు ఏం అబ్జెక్షన్ చెప్పారా అది ఒకసారి కనుక్కోండి.
ఆబ్జెక్షన్స్ అయితే ఏమీ లేవు సార్. అసైనీస్కి పెట్టుకున్నారంటే అప్పుడు ఇంకా కంపల్సరీ ఐటీఐకి కావాలంటే అందులో నుంచే ఇచ్చారంట సార్ టూ ఏకర్స్.
ఇప్పుడు అక్కడ రా ఉమ్.
కాకపోతే ఇప్పుడు ధరణికి మాత్రం రిజెక్ట్, ఇంకా టూ అండ్ హాఫ్ ఏకర్స్ ఉంది సార్ అక్కడ.
ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? ఐటీఐ వాళ్ళు ఏం కట్టలేదా?
వాళ్ళు వాళ్ళకు ఇచ్చిన ప్లేస్లోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సార్.
కట్టాను కట్టారు.
అది దాని పక్కన
ఇక్కడ టూ అండ్ హాఫ్ acres road connection ఉందా?
ఉంది సార్.
ఎగ్జాక్ట్లీ రైతు వేదిక వెనుక.